Human Rights మానవ హక్కులు ఐక్యరాజ్య సమితి పంతొమ్మిది వందల నలభై ఎనిమిది డిసెంబర్ పదిన ప్రకటించింది. ప్రతి సంవత్సరం డిసెంబర్ పదిన అంతర్జాతీయ మానవ హక్కుల దినోత్సవం జరుపుకోవడం జరుగుతుంది. ప్రపంచంలోని అన్ని ప్రాంతాలకు చెందిన చట్టపరమైన అంశాలలో, సాంస్కృతిక వ్యవహారాలలో వేరువేరు నేపథ్యాలు ఉన్నా కూడా ప్రతినిధులు అంతా కలిసి రెండు సంవత్సరాల పాటు శ్రమించిన తర్వాత మానవ హక్కులను రూపొందించుకోవడం జరిగింది. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది డిసెంబర్ పదిన ఫ్రాన్స్ రాజధాని ప్యారిస్లో ఐక్యరాజ్య సమితి సర్వ ప్రతినిధి సభా తీర్మానాన్ని ఆమోదించుకోవడం జరిగింది. పీఠికలో ఉన్న ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రపంచంలో ఉన్న మానవులు అంతా ఒకటే, ప్రతి ఒక్కరికి సహజ సిద్ధమైన గౌరవం, సమానమైన శాశ్వతమైన హక్కులు ఉన్నాయి. జాతి, లింగ, కుల, మత, రంగు, రూపు, రాజకీయ ఏ విధమైన వివక్షకు గురి కాకుండా ఉండేందుకు హక్కును రూపొందించుకోవడం జరిగింది. చిత్రహింసలు, క్రూరత్వం నుండి రక్షణ పొందే హక్కు, వెట్టి చాకిరీ, బానిసత్వం నుండి రక్షణ పొందే హక్కు, సరైన కారణం లేకుండా ఏ మానవుణ్ణి కూడా నిర్బంధించకుండా ఉండే హక్కు, స్వేచ్ఛగా స్వదేశంలో కానీ లేదా విదేశంలో కానీ పర్యటించే హక్కు మనం మానవ హక్కుల రూపంలో నిర్మించుకోవడం జరిగింది.